ఉన్నాడు.
నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి పాలమూరు జిల్లానా మీది? పాలమూరు జిల్లా నవాబ్పేట్ మండలం కూచూరు గ్రామంలో ఉన్నాను. మరి నాతో పాటు ఉన్నారు దేవుడు నారాయణ. మరి మాకిద్దరికి పరిచయం వచ్చేసి తొమ్మిది ఎకరాల గ్రామము కిషన్ ప్రభు స్వామి ఆశ్రమంలో మా ఇద్దరి పరిచయము. మరి ఈరోజు వారి గ్రామంలో మా బంధువులు ఉండడం వల్ల ఇక రావడం జరిగింది. మరి తాతకు ఫోన్ చేశాను, వాళ్ళ రూమ్కి తీసుకొచ్చడం జరిగింది. మరొకసారి నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది, తాతను కలవడం జరిగింది. మా ఇద్దరిది ఆధ్యాత్మిక అనుబంధం. మరి కిషన్ ప్రభు స్వామి సన్నిధిలో మేము కలుసుకోవడం జరిగింది. ఒకసారి తాత పేరు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే తాత, ఏం పేరు నీ పేరు?
నమస్తే నమస్తే. నారాయణ నారాయణ దేవుడు నమో నారాయణ.
నారాయణ. నమో నారాయణ. మరి ఈరోజు కిషన్ ప్రభు సమక్షంలో మనం కలుసుకున్నాం.
అవు
ఈరోజు మీరు స్వయంగా మీ ఊరికి రావడం జరిగింది, నేను కలుసుకోవడం జరిగింది.
అవు అవు
మరి ఎట్లా అనిపిస్తుంది మరి మీరు కలవడం?
మంచిగా ఉంటుంది. మన మనసు ఎప్పటికీ మంచిగా ఉంటుంది. మన మనసు మంచిగా ఉండాలి.
మనసు మంచిగా ఉంటే అంత బాగుంటుంది అంటావు.
మనసు మంచిగా మాధవుడే, ఎప్పుడు మాధవుడు అవుతాడు. రోగాలు లేకుంటే భోగాలు లేకుంటే అన్ని యోగాలు ఉంటాయి.
ఇప్పుడు మీ గురువుని నమ్ముకున్నారా? మీ గురువు పేరు ఏంటి?
గురువు నారాయణ, అమాంచ నారాయణ, అమాంచ నారాయణ.
నారాయణ దాస, ఆవంచ నారాయణ. చూడండి, ఆవంచ నారాయణ దాసు వాళ్ళ శిష్యుడు దేవుడు నారాయణ, కూచూరు గ్రామం, నవాబ్పేట మండలం. మరి ఈయన నాకు చాలా సన్నిహితము, ఎప్పుడు నన్ను ఆశీర్వదిస్తూ ఉంటాడు, నన్ను నా ఎదుగుదలను కోరుకునే వ్యక్తి. మరి అందుకే ఈ ఊరికి రావడం జరిగింది, ఈ ఊర్లో తనను కలవడం జరిగింది. మరి ధన్యవాదాలు. జై శ్రీరామ్.
ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఎంతమంది సంతానం తాత నీకు?
ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
అందరివైనా వాళ్ళ పిల్లలు కూడా నాయన దయకి వస్తున్నారు.
పిల్లలు ఆయన.
అవునా
నా బిడ్డ పిల్లలు నా మీద పెళ్ళిళ్ళకి వచ్చిరి.
అవునా.
నరసమ్మ పిల్లలు మహేష గణేష.
అంటే ప్రతి ఒక్కరు గురువుని ఆశ్రయించాలంటావా మరి?
లేదు లేదు, మన గురువు నారాయణ ఆశ్రమం నారాయణ అచల గురువులు పిలిచిండ్రు. మెట్లు ఎక్కాలి, విశ్వ విశ్వకర్మ చూడాలంటారు.
అసలు గురువు
ఈడ చెప్తారు, ఆడ చెప్తారు. ఈ అచల గురు అచల పీఠాలు,
అసలు పీఠం కూడా ఉంటుందా?
అచల పీఠం ముందు ఈశ్వరూపం చూడాలి అంటారు. మాసినపల్లి ఉంటాడు ఆయన గురువు అబ్దుల్ కటికైనా.
అవునా. మరి ఇప్పుడు గురువు రహస్యము, గురువును ఆశ్రయించిన వారికి మోక్షంతో.
ఈ మెట్లుంటాయి కానీ మన కిషన్ ప్రభులు వీళ్ళు మెట్లు చెప్పలే. కిషన్ ప్రభు నారాయణ దాసు నారాయణ గురువు చెప్పలే, లక్ష్మణ్ దాసు కూడా చెప్పలేదు.
ఓకే.
బోధ చేయాలి బిడ్డ, జపం చేయాలి, ధ్యానం చేయాలి, గీత చదవాలి, ఆచరించాలి, పథ్యం ఉంటే సత్యం అని ఇట్లా చెప్పిండ్రు మన గురువులు. ఈ అచల గురువు ఏం చెప్తున్నాడంటే ఈశ్వరూపం చూడాలి ఫస్ట్, ఈశ్వర రూపంతో మెట్లు ఎక్కాలి అంటారు. మెట్లు ఈడికెళ్ళి ఈడి వరకు మెట్లు.
సరే సరే.
ఇది మోనమ్మ చూసి వచ్చిందట మీనుకోయి జీవి పోయి జీవి వస్తుంది. నేను యోగంలో చూసుకుంటే నాకు ఆరు నెలల బయట పడేస్తా అంటాడు ఆయన. ఆడికెళ్ళే చూసుకున్నాడట.
ఇప్పుడు మరి అచల పీఠం గొప్పదా, నువ్వు నమ్ముకున్న
అచల పీఠం అన్నిటికన్నా అచలం గొప్పది.
గొప్పదేనా?
అవు పెద్దది అచలం.
అవునా.
మెట్లు లేదు.
మీ పీఠం పేరు ఏం పేరు మరి? నీ పీఠం ఏంటి?
మన పీఠ దత్తాత్రేయ అవధూత,
కిషన్పురం అవధూతనా?
ఆవధూత దత్తాత్రేయ.
అంటే దత్తాత్రేయ సంబంధించిన
దత్తగురు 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 దత్తపీఠం, సింహపీఠం సింహపీఠం ఒకటే పీఠం మనది.
దత్తపీఠమా మీది? ఎన్ని పీఠాలు ఉంటాయి తాత?
అవధూత దత్తపీఠం, కిషన్ ప్రభు, భగవద్గీత, ఇక భజన,
తొమ్మిదేళ్ళకు నువ్వు ఎన్ని సంవత్సరాలు రాబట్టి
గీత. ఓ ముప్పై దాటిపోయా.
మరి కలవడుతుంది ఆ టైం వరకు బాగానే వస్తావు. ఇప్పుడు నీకు ఫోన్ చేస్తారా ఎట్లా?
ఎందుకు అది డేట్ ఉంటుంది, పత్రికలు ఇస్తాడు, ఆంజనేయులు ఫోన్ చేస్తాడు, కాకునూరు పంతులు ఫోన్ చేస్తాడు, బోర్రంగ బోధరంగయ్య చేస్తాడు, ఇక నరసింహ చేస్తాడు.
బోధరంగా సార్
అట్లా.
చూడండి, మరి నేను ఈరోజు మరి మా ఆధ్యాత్మిక అనుబంధం కిషన్ ప్రభు స్వామి సమక్షంలో కలుసుకోవడం జరిగింది. మరి ఇక్కడ రావడం జరిగింది మీ ఇద్దరు, అందుకే మీకు ఈ వీడియో అందిస్తున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.
జై జై శ్రీరామ్.